అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా అన్నీ ఇంట్లో ఉండే వాటితో ఈజీగా మంచి స్వీట్ రెసిపీ తయారు చేద్దాం. ఈ స్వీట్ అయితే సాఫ్ట్ మైసూర్ పాక్ కన్నా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చితే like, share and subscribe friends. దీనికోసం ముందుగా ఒక రెండు కప్పుల పాలని ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. కాచిన పాలతో చేయడం వల్ల ఈ స్వీట్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పాలు వేడిగా ఉన్నప్పుడే ఒక గిన్నె తీసుకొని ఇప్పుడు మనం పోసిన రెండు కప్పుల పాలని ఒక గిన్నెలో పోసేసి రెండు కప్పుల పాలకి ఒక కప్పు రవ్వ కరెక్ట్గా సరిపోతుంది. ఉప్మా రవ్వ అన్నమాట, బొంబాయి రవ్వ అంటారు కదా, ఆ రవ్వని ఒక కప్పు వేసుకోవాలి. రవ్వని వేయించాల్సిన అవసరం ఏమీ లేదు. ఇలానే పచ్చి రవ్వే వేడి పాలల్లో వేసి పాలు రవ్వ అంతా బాగా కలిసిపోయేలాగా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టామంటే రవ్వ అనేది వేడి పాలల్లో చక్కగా నానుతుంది. ఇలా పాలతో అయితే తినము అనుకునే వాళ్ళైతే వేడి వేడి నీళ్లు పోసినా కానీ రవ్వ అనేది చక్కగా నానిపోతుంది. దీన్ని అయితే పక్కన పెట్టేసి గ్యాస్ మీద బాండీ పెట్టుకొని ఒక చిన్న కప్పు కందిపప్పు, ఎర్రపప్పు ఉంటుంది కదా, ఆ పప్పు పోసేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ మారితే సరిపోతుంది. పప్పు వేగడానికి ఎక్కువ టైం ఏమీ పట్టదు. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం పాటు వేడి చేసామంటే సరిపోతుంది. ఇలా వేగిన పప్పుని చిన్న మిక్సీ జారు ఉంటుంది కదా, మసాలా మిక్సీ జారు, అందులో వేసేసి ఒక రెండు ఇలాచీ వేసుకొని దీనిని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. మన వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పొడి అయితే సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు గ్యాస్ మీద ఒక బాండీ పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని కప్పున్నర బెల్లం వేసి కరిగించుకోవాలి. ఈ బెల్లం కరిగితే సరిపోతుంది, ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. మనం తీసుకున్న రెండు కప్పుల పాలు, ఒక కప్పు ఉప్మా రవ్వ, అలానే ఒక పావు కప్పు కందిపప్పుకి కప్పున్నర బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను కప్పున్నర బెల్లం అరకప్పు నీళ్లు పోసా, కానీ నీళ్లు చెప్పడం మర్చిపోయా. చూసారు కదా, మనం వేసిన బెల్లం అనేది చక్కగా కరిగిపోయింది. ఈ ప్లేస్లో మీరు పంచదార అయినా వాడచ్చు. బెల్లం కరిగిన తర్వాత మనం ముందు కలిపి పెట్టుకున్న రవ్వ ఉంది కదా, అది పోసేసి ఉండలేమి కట్టకుండా కలుపుకోవాలి. ఎక్కువైతే ఉండలేమి కట్టవు, ఎందుకంటే మనం ముందే పాలలో కలిపేసాం రవ్వని కాబట్టి చక్కగా కలిసిపోతుంది ఈజీగా.
ఇలా కలుపుతూ కలుపుతూ ఉన్నామంటే నెయ్యి అనేది కొంచెం పైకి తేలుతూ మనం చేసే స్వీటు ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది. ఇదైతే అసలు చాలా ఈజీగా చేసుకునే స్వీటు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా స్పెషల్గా చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు. ఇలా బెల్లం సిరప్పు రవ్వ చక్కగా కలిసిపోయి దగ్గరికి వచ్చేసిన తర్వాత మనం ముందు పట్టి పెట్టుకున్న కందిపప్పు పొడి ఉంది కదా, ఎర్ర కందిపప్పు పొడి వేసేసి ఉండలేమీ లేకుండా మంచిగా స్వీట్లో కలిసిపోయేలాగా కలుపుకోవాలి. అసలు నేతిలో ఈ స్వీట్ తయారు చేస్తుంటే ఇల్లంతా గుమగుమలాడిపోతుంది. ఈ పొడంతా స్వీట్లో కలిసిపోయిన తరువాత ఇప్పుడు ఫైనల్గా కొంచెం నెయ్యి వేసి నెయ్యి అంతా కలిసిపోయేలాగా కలిపేద్దాం. ఇలా దగ్గరికి వచ్చిన స్వీట్ని ఇప్పుడు మనకి నచ్చిన షేప్లో దీన్ని తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే చిన్న గిన్నెల్లో వేసి ఇలా ఒక షేప్ చేస్తున్నా అనమాట. లేదు అంటే చక్కగా కేక్ మౌల్డ్లో వేసి తిప్పామంటే కేక్ లాగా ఉంటుంది. పిల్లలు కేక్ అడిగినా సరే ఈజీగా రవ్వ పప్పుతో చేసి ఇచ్చేయచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, కుదిరితే ఒకసారి చూడండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.